హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను వచ్చేసి అలా మార్కెట్కి వెళ్తున్నా, ఎందుకంటే చుట్టి వచ్చింది. ఏమన్నా ఆఫర్ ఉన్నాయో మంచి మంచి సామాన్ తీసుకొని వద్దామని మార్కెట్కి అయితే వెళ్తున్నా. మెట్రో బస్సు ఫ్రీగా ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. ఇక ముందుకు వెళ్తున్నా. ఇక గేట్ దగ్గరికి వచ్చేసిన. మెట్రో కార్డ్ ఇది నాది వచ్చేసి. ఇక మెట్రో బస్సు అయితే వెయిట్ చేస్తున్నా, రెండు పక్కల చూస్తున్నా వస్తుందేమో అని. అగో మెట్రో బస్ రానే వచ్చేసింది. ఇక ఇప్పుడు ఈ బస్ ఎక్కి పోవాలి. ఇగో మెట్రో కార్డు, ఇగో ఇక్కడ ఇట్లా పంచు కొట్టాలి. ఇగో ఇక్కడైతే మనం పంచు కొట్టేసినాం, సక్సెస్ అయిపోయింది. ఇక బస్సులో కూర్చున్నాం మంచిగా. ఇక ఎంత మంచిగా ఉంది బస్సు, ఏసీ కూడా ఉన్నది. చూడొచ్చు, మంచిగా ఉంది ఏసీ బస్సు. ఫ్రీ బస్ అండి, మెట్రోకు లింక్ అయి ఉంటుంది. అయ్యో మెట్రో స్టేషన్కి వచ్చేసినాం. ఇది మెట్రో స్టేషన్. ఇక్కడ అన్ని బస్సులు అవైలబుల్లో ఉంటాయి మెట్రో స్టేషన్ దగ్గర. ఇక్కడ పైన మెట్రో ప్రయాణానికి పైన ఉంటుంది. మనమైతే వచ్చేసినాం మెట్రో స్టేషన్కి. చూడొచ్చు ఎంత బాగుందో మెట్రో స్టేషన్. ఇంటి దగ్గర అయితే మెట్రోలో ప్రయాణం చేయలేదు, కానీ విదేశాల్లో అయితే మెట్రో ప్రయాణం చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ప్రయాణం ద్వారా. చూడొచ్చు, ఇది వచ్చేసి మెట్రో స్టేషన్. చూడొచ్చు ఎంత బాగుందో మెట్రో స్టేషన్, చాలా బాగా ఉంది. ఎస్, ఇక వచ్చేసింది, బస్సు నుంచి దిగుతున్నాం. ఎంత బాగుందో మెట్రో స్టేషన్. దిగిన తర్వాత కూడా విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ అన్ని బస్సులు అవైలబుల్ ఉంటాయి. ఇక మార్కెట్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా. సిగ్నల్ ఉంది, సిగ్నల్ దాటేసి వెళ్ళాలి. సిగ్నల్ దాటేసిన ఇక మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నా, ధనా మార్కెట్కి. ధనా హైపర్ మార్కెట్ దగ్గరకు వచ్చేసినాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లున్నాయి రేట్లు అనేది కూడా ఒకసారి చూద్దాం.
चलो उधर नेट चलाएगा, क्या करता है।
చూడొచ్చు, ఇక రేట్లు కూడా చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. ఇక్కడ పైన మనం వచ్చేసినాము.
चलो रे, उधर है।
ఇక్కడ ట్రాలీ బ్యాగులు అయితే చూడొచ్చు. ఇక్కడ ఆఫర్ అయితే నడుస్తుంది ప్రస్తుతానికి 39, 69, 59 అట్లాంటివి.
क्या करोगे? कार्टून
ఇక చూడొచ్చు ప్రస్తుతానికి ఇక్కడ షూస్, స్లిప్పర్స్ ఇవన్నీ కూడా ఆఫర్ పెట్టారు. 50%, 30% డిస్కౌంట్ అని పెట్టేసారు.
किताब पढ़ रहा है कि फोन कर रहा है रे मेरे?
ప్రస్తుతం ఇగో 30 రూపాయలకే బ్లాంకెట్ కూడా ఆఫర్ పెట్టేసారు. చాలా చాలా అంటే బాగున్నాయి. 200, 220 బ్లాంకెట్. ఇక్కడ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మంచి మంచిగా ఉన్నాయి, కానీ ప్రైజులు కూడా మంచిగానే ఉన్నాయి. ఇగో 20% డిస్కౌంట్ అంట.
15 టీ షర్ట్ చూడొచ్చు. నార్మల్ టైంలో 19 రియాలు ఉంటే ఇగో ప్రస్తుతం ఆఫర్లో 15.25 అని పెట్టేసిండు. ఇగో మనం ఇక్కడ కిందికి అయితే వచ్చేసినాం. సామాన్ అయితే అన్ని సామాన్లు ఉన్నాయి. నట్స్, బాదమ్స్, ఖజూరా, ఇక మిగతా ఎలాంటి అన్నీ ఉన్నాయి. ఇగో నట్స్ కూడా, ఇగో పిస్తా, అన్ని different different items, food items కూడా ఇందులో చాలా మంచిగా ఉన్నాయి. ఇగో టమాటాలు వచ్చేసి 5 రూపాయల కిలో, బెండకాయలు వచ్చేసి 13, మిర్చి. వెజిటేబుల్స్ ఏరియాకి వచ్చేసినాం. అంతా చాలా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్ అయిపోయింది. నేనైతే వెళ్తున్నా. మినిమం అంటే ఒక 50 రియాల సామాన్ అయితే కొన్నా. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి.